ప్రజలు చీదరించి చీకొట్టినా జగన్కు సిగ్గు లేకుండా పోయిందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆరోపించారు. 5 ఏళ్ల పాలనలో సైకోలా వ్యవహరించి అరాచక పాలనతో రాష్ట్రాన్ని అప్రతిష్ట పాల్జేసిన జగన్ రెడ్డి నీతులు చెప్పడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు.
ఆల్రెడీ ఎందుకంటే తను వాయిదాలకు వెళ్ళడానికి ఇన్నాళ్ళు కూడా ఏవో అధికారిక కార్యక్రమాలనే పేరుతోటి ఎగ్గొట్టినా కానీ కోర్టులు ఇంకేమాత్రం కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వం లో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా తనకు ఏమాత్రం కూడా సహకరించదు ఇంకా భవిష్యత్తులో అన్న అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదో విధంగా ప్రతి ఒక్క కేంద్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకుల దృష్టిని ఆకర్షించడం కోసం, ముఖ్యంగా ఇండియా కూటమి నాయకుల దృష్టిని ఆకర్షించడం కోసం ఈ ధర్నా అనే పేరుతో ఒక పెద్ద డ్రామా నిన్న ఢిల్లీలో చేశాడు. ఈ ప్రజలు ఏమనుకుంటున్నారంటే గల్లీలో అరాచకాలు, ఢిల్లీలో ధర్నాలు, దీంతో నిన్న అక్కడ ఆశించినంత మేరకు అక్కడ ప్రజలు కూడా అంటే ఎంతగా తీసుకెళ్ళాడు, చాలామందిని తీసుకెళ్ళాడు, ఆ ఫ్లైట్లో తీసుకెళ్ళాడు. ఇదివరకైతే ఓన్ ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళే మనిషి ఇప్పుడు అధికారంలో లేదు కాబట్టి ఫ్లైట్లో ఎయిర్ ఇండియాలోనూ వాటిలో ఇటు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినా కానీ వీళ్ళు తప్పితే అక్కడ, లేకపోతే అక్కడ ఉన్న పోలీసులు తప్పితే ఇంకా అక్కడ ఏమాత్రం కూడా జన స్పందన ఏమాత్రం కూడా అక్కడ లేదని వార్తలు వచ్చాయి. అదేవిధంగా తను ఆశించింది ఏంటంటే ఇండియా కూటమి నుంచి నాయకులు, ప్రతిపక్ష నాయకులు కానీ, లేకపోతే మిగతా కూటములలోని మిగతా ప్రతిపక్ష నాయకులు కానీ వాళ్ళు తన ధర్నాకు హాజరవుతారు, అటెండ్ అవుతారు, తను చెప్పే అబద్ధాలన్నీ కూడా నమ్ముతారు అనే ఉద్దేశంతో మళ్ళీ ఫోటో ప్రదర్శన కూడా ఏర్పాటు చేశాడు అక్కడ. కాకపోతే ఒక అఖిలేష్ యాదవ్ ఒక్కడే అనుకుంటే ఒక ప్రామినెంట్ లీడరు, అతను కూడా యూపీ ఎక్స్సీఎం, అతను ఒక్కడే అటెండ్ అయ్యాడు. అతను కూడా నిజానిజాలు తెలియక అటెండ్ అయ్యి ఉంటాడు. ఇక్కడ ఇతని జగన్ ఎంతో దుర్మార్గుడు, ఎన్ని అకృత్యాలు చేశాడో, 3000కు పైగా ప్రభావాలతో కానీ 3200 మందికి పైగా ప్రాణాలు తీసిన ఘనత ఆయన దగ్గర ఆయనకు ఉంది. ఈ రోజుని దేశ రాష్ట్రం 2686 హత్యలు జరిగినాయి గత 5 ఏళ్ల పాలనలోనే. ఈ రోజున అతను అక్కడ ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, అవినీతి పెరిగిపోయింది, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని ఎవరిని బతకనివ్వట్లేదు, ఏ 100 200 ఎన్నో హత్యలు జరిగిపోయినాయి అని చెప్పేసి అక్కడ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఇది దొంగ దొంగనే పోలీసు తరుగుతుంటే మధ్యలో పక్క ఆడే దొంగ దొంగ అని చెప్పి పరిగెత్తి పోలీసుని పట్టుకున్నట్టు ఉంది అది. కానీ ఇంగ్లీష్లో ఏదో సామెత ఉంది, హిందీలో ఓ సామెత ఉంది, నాకు అది సరిగ్గా గుర్తుకులేదు, అది చెప్పాలంటేనే దాన్ని తెలుగుీకరించాను. అది తను చేసేది హత్యలు చేయించినవి అన్నీ చేశారు. శాంతి భద్రతలు తన ఎంత దారుణంగా అఘోరించినాయో ఈ 5 ఏళ్ల పరిపాలనలోని 2019 నుంచి 2014 వరకు, 2024 వరకు ఎటువంటి శాంతి భద్రతలు లేదు, ఎంత దారుణంగా ఉన్నాయో అందరికీ తెలిసింది. తను ఈ రోజుని ప్రతిదీ కూడా ఏదో విధంగా అంటే ఓటమిని అంగీకరించలేకపోతాడు అతను. సాధారణంగా ఒక తెలివైన వాళ్ళు కానీ లేకపోతే సహజంగా ఆలోచించగలిగే వాళ్ళు కానీ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి. తను ఎందుకు ఓడిపోయారు, ప్రజలు తను నిజంగా తను ఎన్నో కార్యక్రమాలు చేశాను తను అనుకుంటే ప్రజలకి ఎన్నో ఈ ఏమంటే దాన్ని ఏమంటారు, ప్రజలకు ఈ ప్రజోపయోగకరమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసాం అనుకుంటే ఎన్నో ఇచ్చాం, అవి ఇచ్చాం, ఇవి ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం అనుకున్నప్పుడు, ఎంతో చేసాను అనుకున్నప్పుడు అతను ప్రజలు తను ఎందుకు ఓడించారు, తనకు ఓట్లు ఎందుకు వేయలేదనే దాన్ని ఆత్మవిమర్శ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా అది ఆత్మవిమర్శ చేసుకోవడం మానేసి ఇంకా తను ఓడిపించారు, అన్యాయం అయిపోయింది, తను ప్రజలు తిట్టడం మొదలెట్టారు, తనకు ఎందుకు ఓటేయలేదని చెప్పేసి. ఎందుకు ఓటేయలేదు? అరాచక పాలన చూసి, అలాగే అన్ని వర్గాల ప్రజల్లోనూ కూడా నెలకొన్న అసంతృప్తిని చూసి అతను ఓడించారు అతను. అంతే తప్పితే ఇంకోటి ఏం కాదు. దాని కారణం తెలుసుకుని ఆ కారణాలు అన్వేషించుకుని సరిదిద్దుకుని మళ్ళీ భవిష్యత్తు వైపు పార్టీని పునర్నిర్మించుకుని భవిష్యత్తు వైపు అడుగులేయాలి. అది మానేసి ఇక ఇక గవర్నమెంట్ వచ్చి ఇంకా తెలుగుదేశం గవర్నమెంట్ ఫార్మ్ అయ్యి ఇంకా 1 నెల పూర్తయిందో లేదో ఇంకా అప్పుడే మొదలెట్టేశాడు, చాలా దారుణంగా ఉంది, హత్యా రాజకీయాలు జరిగిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి. మరి 2014 నుంచి 19 మధ్యకాలంలో తన అపోజిషన్లో ఉన్నాడు చంద్రబాబు.